అన్నం అరుణాచలం పోయింది కదా, అక్కడ ఏమన్నా షార్ట్స్ కానీ ఏమన్నా పంపించాలంటే పంపించని చెప్పిన.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు నాకు అనిపించింది, ఎవరన్నా అరుణాచలానికి వచ్చిన ఒక విదేశీయుణ్ణి ఊరికి సరదా కొన్ని ప్రశ్నలే, అతనితో మనం డిబేట్ కాదు, ఆర్గ్యుమెంట్ కాదు, జస్ట్ ఆస్క్ ఫ్యూ క్వశ్చన్స్, వాళ్ళు ఏం చెప్తారో ఊరికే విందాం.
హ్మ్. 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 కరెక్ట్.
ఇప్పుడు మనం అరుణాచలం వెళ్ళడం మనకి దగ్గరే, కానీ కెనడా నుంచి లేకపోతే చైనా నుంచి, నేను ఐర్లాండ్ నుంచి చాలామంది వస్తారు.
హ్మ్. అవును.
సో వాళ్ళు ఎందుకు వస్తున్నారు అసలు ఇంత దూరం
అవును.
అన్నప్పుడు ఒక వ్యక్తి తారసపడితే అతన్ని కొన్ని ప్రశ్నలు అడిగింది.
హ్మ్.
ఊరికి అవి చూస్తూ ఆయన ఆల్రెడీ వీడియో చూసిన నేను,
హ్మ్.
చాలా ప్లెజెంట్గా ఆన్సర్స్ ఇస్తున్నాడు, బాగుంది అనిపించింది నాకు. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నా, చూద్దాం.
Om Namah Shivaya.
Oh, hey.
<laughs> ఓం నమ శివాయ అంటే ఓం నమ శివాయ అన్నాడు.
ఓం నమః శివాయ.
మంచి చక్కగా చేతులు జోడించి.
Your name?
My name is Mike.
Mike. Where are you from?
I'm from California.
So ఇతని పేరు మైక్, అతను కాలిఫోర్నియా నుంచి వచ్చాడు. ఎక్కడ అరుణాచలం, ఎక్కడ California
ఎక్కడికి?
Okay, why are you in Arunachalam?
Because it's a good place to be. It's a very high energy place, and I've been coming here for many years, and I probably will keep coming back as long as I can.
అంటే చాలా చెప్పాడు కదా. అసలు అరుణాచలం ఎందుకు వచ్చారంటే ఇది చాలా, ఇక్కడ ఉంటే చాలా బాగుంటుంది, ఆ తర్వాత ఇది ఒక చాలా శక్తివంతమైన ప్రదేశం, ఇక్కడికి చాలా సంవత్సరాలుగా వస్తున్నాను, వస్తూనే ఉంటాను అని చెప్పాడు.
శక్తివంతం. వస్తుంది. వస్తూనే ఉంటాను.
అదే కదా,
హ్మ్.
Your name?
It's a very high energy place, and I've been coming here for many years, and I probably will keep coming back as long as I can.
మాటి మాటికి వస్తానని చెప్పాడు. Okay.
What is spirituality?
So Maithili అడిగింది what is spirituality.
హ్మ్.
Is what?
What is spirituality?
What is spirituality? Spirituality is reality.
Spirituality అంటే నీ రియాలిటీ, అంటే నీ యొక్క అస్తిత్వం.
రియల్.
వెళ్ళు, నువ్వు అట్లా సర్కస్ ఫీట్ చేసినప్పుడు కింద పడతావు, అప్పుడు మన ఫన్నీ వీడియోస్లోకి వెళ్ళిపోతుంది అది.
Okay. What is Ramana Maharshi?
Ramana Maharshi ఏమిటి నీ దృష్టిలో అని అడిగింది.
ఎవరు? హ్మ్.
A divine incarnation of oneness.
A divine incarnation of oneness అంటే ఎట్లా చెప్పొచ్చు తెలుగులో? ఒక ఏకాత్మ భావానికి సంబంధించిన ఒక దైవాంశ సంభూతం,
అంతే. ఎగ్జాక్ట్. హ్మ్.
లేదా ఇన్కార్నేషన్ అంటే ఒక మనిషి ఆల్మోస్ట్ దైవముగా జన్మ తీసుకొని ఒక ఏకాత్మ భావాన్ని మానవ జాతికి పరిచయం చేసినవాడు.
అంతే.
అంటే సమత్వం, నువ్వు నేను ఒకటే అని తన ప్రతి కదలికలో చెప్పినవాడు.
సమత్వం.
అట్లా
What What is liberation?
అలా what is liberation
Liberation is being aware of oneness.
అంతే. అంటే ఆ వన్నెస్ ఏదైతే ఉందో, ఆ ఏకాత్మ భావన ఉందో దాని పట్ల ఎరుక కలిగి ఉండడం. అంటే ఎప్పుడు మర్చిపోవద్దు, నువ్వు నేను వేరు కాదని దాన్ని గుర్తుంచుకోవడం. స్పెషల్ గుర్తుంచుకోవడం కాదు, స్మరించడం కాదు, తలవడం కాదు, ఊరికి ఎరుక.
హ్మ్.
ఓ అసలు దీనికి ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయో. ఇప్పుడు మనం చేతికి ఉంగరం ఉంటే బంగారుది, ఊరికి ఎరుక కలిగి ఉంటాం పడిపోకుండా అంతే.
అవును.
మధ్య మధ్య ఊరికి ఇట్లా వేయాలని చూసుకో, అట్లా రిమెంబర్ that మనం అంత ఒకటే.
అవును.
Okay. What is life?
ఇక్కడ క్లోజప్ చెయ్యి. What is life అనగానే ఏం చెప్పాలో అర్థం కాక ఆగిపోయాడు.
అయిపోయాడు. హ్మ్.
మనం లాస్ట్ ఇది ఒక్క ప్రశ్న గురించి మాట్లాడుకుందాం, మనం ఒకసారి వెనక్కి వెళ్దాం
పర్ఫెక్ట్. హ్మ్.
Oneness.
Okay. What is life?
Don't answer that. Gee, that's a tough one, you know. How about the opposite of death?
అంతే. సో ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి.
హ్మ్.
సో లైఫ్ అంటే జీవం అనుకుంటే, సో మరణానికి విపరీతార్థం అని చెప్పడం ఒకటి ఉంది.
అవును.
మనం చివరిలో ఒక రెండు మాటలు చెప్పుకుందాం.
హ్మ్.
అది ఎవరి అవగాహన వాళ్ళది, అది నా అండర్స్టాండింగ్ నేను చెప్తే ఎవరిది వాడిది.
అంతే.
ఏదేమైనా అతని ఎక్స్ప్రెషన్ బాగుంది.
బావుంది. అవును.
Okay. So, when you came here, Arunachalam?
My first visit was in 2003.
Wow.
అంటే దాదాపు 2003 నుంచి అరుణాచలం వస్తున్నా అని చెప్పాడు.
Then,
And I've been back 10, 11, 12 times, something like that.
so you stay here only? You go and come.
Oh, I visited some areas in India, but when I come to India, I stay here, yes.
అంటే ఇండియాకి వస్తే ఇక్కడ అరుణాచలంలో ఉంటాడు, అదర్వైజ్ వస్తూ పోతూ ఉన్నాడు.
తప్పకుండా. హ్మ్.
Very nice. Nice meeting you.
Nice meeting you. Thank you.
And what is meditation? Last question. This is.
Okay.
చివరి ప్రశ్న అని what is meditation అడిగింది. ఇది ఎవరో చెప్పిన జవాబు తను చెప్తున్నాడు.
Meditation, if you look at the meaning of the word, it comes from a couple of words, M-E-D-I, which is media, and it's the same as medium, which is in the center, okay? And then T-I-O-N is a state of being. So meditation literally means The state of being in your center,
Meditation అంటే నీవు నీ యొక్క కేంద్రంలో అట్లా స్థిరపడ్డావు, దానికోసం నువ్వు చేసే ప్రయత్నం అని చెప్పాడు. నైస్.
which is exactly the same thing that the word concentration means.
So ఇది ఆల్మోస్ట్ ఏకాగ్రత వంటిది. ఏకాగ్రత దేనికి చేస్తావు అంటే ఏదో ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవడానికి. రెండు ఒకటి కాదు కానీ బట్ ఎవరి అండర్స్టాండింగ్ వాళ్ళది. Okay,
Con is with, centra is center. So concentration and meditation are exactly the same as far as root
తెలుసు కదా concentration and దానికి ఇంకొక వర్డ్ ఉంది ఎసెంట్రిక్.
ఎసెంట్రిక్.
సో కాన్సన్ట్రేషన్ అంటే సెంటర్లోకి వెళ్ళడానికి ట్రై చేయడం, ఎసెంట్రిక్ అంటే going away from the center అన్నట్టు.
Oh! Okay. Okay.
అట్లా ఆడ సచ్ ఎసెంట్రిక్ పర్సన్ అంటే ఎలా ఉండాలో అలా లేడు, is always off the center,
అవును.
means of the word.
off the hook.
Great. Are you enlightened?
Am I a what?
Are you enlightened?
<laughs> మీరు ఎన్లైటన్ అయ్యారా అని అడిగింది.
A leader?
Enlightened.
Enlightened? Oh no, of course not.
Of course not.
How do you know you're not enlightened?
Good question.
That's my current belief.
Okay.
అంటే ఎలా తెలుసు నీకు ఎన్లైట్? చాలామంది నేను కూడా అడుగుతా. సో ఎన్లైటెండ్ కాదు అంటే ఎట్ట తెలుసు నీకు కాదని?
ఆ!
ఇది ఎట్లా ఇదని నిర్వచించు.
అసలు మంచి క్వెషన్. హ్మ్.
యాక్చువల్గా రియాలిటీ ఏంటో తెలుసా? నువ్వు కాదని సంశయం లేకుండా చెప్పడం ఎన్లైటన్మెంట్ బేసికల్లీ.
హ్మ్.
అంటే ఆ స్థితే, నువ్వు అవ్వడం కాదు అవ్వకపోవడం కాదు, నువ్వు ఉన్న స్థితిని నిర్ద్వంద్వంగా చెప్తున్నావు.
స్థితే. అవ్వడం కాదు. హ్మ్.
Thank you. Om Namah Shivaya.
Thank you. Om Namah Shivaya.
Thank you Mike. So అతను చెప్పినంతా బాగుంది అసలు. అంటే చాలామంది మనం అరుణాచలం పోదాం ఒకసారి, అసలు జనాలు ఏమేమి అనుకుంటున్నారు ఊరికి అడుగుదాం. ఎవరిని తర్కించడం, వాళ్ళది కరెక్ట్ తప్పని చెప్పడం మన ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇది సైకలాజీకి సంబంధించింది, ఎవరిది వాడికి కరెక్టే అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా
పోయినసారి మీకు చెప్పా కదా! కుంభమేళ మొత్తంలో ఒక చిన్న ఆయనతో ఒక అడగడం వల్ల నేను షాకింగ్ అసలు ఉన్నది ఒకటే అని చెప్పి సేమ్ వన్నెస్ గురించి చెప్పారు ఆయన.
అదే ఉన్నది ఇక్కడ ఉన్నది ఒక్కడే, ఉన్నది ఒక్కడే. చూడు రెండు ఉన్నాయి జవాబులు. ఆ తర్వాత ఒక టాక్లో చెప్పింది అది, ఉన్నది ఒకటే అని చెప్పడం ఉంది, ఉన్నది నేను ఒక్కడే అని చెప్పడం ఉంది.
హ్మ్. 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 ఓకే.
మళ్ళీ రెండు వేరే వేరే.
<laughs> ఉన్నది ఒకటే.
ఉన్నది ఒకటే అంటే అన్నిట్లో నువ్వు భాగమని, ఉన్నది ఒక్కడే అంటే నాలో అన్ని భాగమని.
హ్మ్. అన్నీ బాగా ఉన్నాయి. హ్మ్.
అంటే ఒకసారి అన్నిట్లో నువ్వు భాగమవుతున్నావు, ఒకసారి నీలో అన్ని భాగమవుతున్నాయి.
రైట్. కానీ ఎట్ ఎ టైమ్ ఒకటే ఉంటుంది కదా! ఏదైనా కానీ.
ఎట్ టైం ఒకటే ఉంటుంది, ఎట్ టైం ఎప్పుడు ఒకటే ఉంటుంది.
ఒకటే ఉంటది. అంతే.
అందుకే ఒక పద్ధతి కూడా ఉంది, నువ్వు ఎవరితో ఉంటే అందరూ నీలో భాగం అనుకుని నువ్వు ఆపరేట్ చేయాలంతే.
హ్మ్. అంతే.
అట్లాగే అతను మనందరం అతనిలో భాగం అనుకుని అతను ఆపరేట్ చేస్తాడు. అందుకే తింటున్నప్పుడు అందరిని అడిగి ఎందుకు తినాలంటే నీలో భాగంగా కనుక, నువ్వేం అప్లికేషన్ కాదు, లేకపోతే సంఘధర్మము కాదు, నీలో భాగము కనుక నువ్వు స్నానం చేసినప్పుడు చేతి అడపవా?
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్.
అట్లా.
హ్మ్. హ్మ్. అంతే.
సో నీవు భోజనం తింటున్నప్పుడు నువ్వు నాలో భాగం కాబట్టి తిన్నావా, నేను తిన్నానంటే అప్పుడు తినేయాలన్నమాట, అంతే.
హ్మ్. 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 హ్మ్.
అది తినలేదంటే ముందు దానికి పెడతారు. అందుకే ముందు అతిథి దేవోభవ అంటే నీలో భాగానికి ముందు పెట్టు, తర్వాత నువ్వు మింగుదువు కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నీలో భాగం తింటే నువ్వు తిన్నట్టే. అట్లా ఏ క్లియర్ అండర్స్టాండింగ్ అయితే చాలా మానసికంగా దౌర్బల్యాలు సమస్యలు వెళ్ళిపోయి చిన్న జీవితాన్ని చాలా ఆనందంగా గడపొచ్చబ్బా. లైఫ్ అంటే ఏంది
లైఫ్ ఇప్పుడు ఆ! లైఫ్ అదే అడుగుదాం అనుకున్నా. హ్మ్.
అంటే ఏది ఉందో దాన్ని అంగీకరించడం అంతే. అంటే ఉన్నదే జీవం, దాంట్లో మనసు దూర్చవలసిన అవసరం లేదు.
హ్మ్.
సో లైఫ్ అంటే ఏంటంటే ఏదైతే మైండ్ యొక్క ప్రమేయం లేకుండా ఆపరేట్ అవుతుందో అదంతా లైఫ్.
మైండ్ ప్రమేయం ఉందంటే మళ్ళీ హ్మ్.
సంథింగ్ ఎల్స్ వచ్చేసింది.
ఓకే.
ఇప్పుడు మన జీవితంలో ఎక్కడెక్కడ లైఫ్ ఉంది అంటే ఎక్కడెక్కడ మనం మైండ్తో పని లేకుండా చేస్తున్నామో అదంతా లైఫ్కి సంబంధించింది.
నిద్రపోవడం.
సో నా లైఫ్ బాగుండాలి అంటే నీకు మైండ్ ఉండొద్దని బేసికల్లీ.
హ్మ్. అంతే. Mindless. Be mindless.
You have to be mindless. ఎంత మైండ్ ఇంటర్ఫియర్ అయితే అంత లైఫ్ మిస్ అవుతుంది. జీవించాలని ఎంత ఆరాట పడితే అంత జీవితం మిస్ అవుతుంది. నువ్వు నా డే ఎంత బాగుండాలని అంత ప్లాన్ చేసుకుంటే అంత తట్టుకోబడుతుంది.
హ్మ్.
అసలు ఏ ప్లాన్ లేకపోతే ఒక ఫ్లో ఉంటుంది. సో రమణ మహర్షి చెప్పేటోడు, అప్పట్లో ఎవరికి అర్థమైందో తెలియదు, నీ రోజుని ఎన్ని భాగాలు చేసుకుంటావో నువ్వు అన్ని భాగాలు అవుతున్నావా లేదా?
హ్మ్. అంటే పొద్దున్న ఇది.
Don't divide the time.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను పొద్దున వరకు ఈ పని చేస్తా, మధ్యాహ్నం ఈ పని చేస్తా, రాత్రి ఈ పని చేస్తా అనుకోవడంతో నీ మైండ్ డివైడ్ అవుతుంది. సో అట్లా ఖండ ఖండాలుగా మారుతుంది మైండ్.
హ్మ్.
అట్లా కాకుండా పొద్దు నుంచి రాత్రి వరకు ఏవో పనులు అవుతున్నాయి, ఒక పని తర్వాత ఒకటి. అబ్బా, I'm not changing, నా curiosity and devotion and interest ఏం మారట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
చూడు, కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఇందులో ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను చేస్తున్నా ఒక పని తర్వాత ఒక పని 2009 ముందు, ఒక పనిలోంచి ఇంకో పనిలోకి దొర్లుతున్నా 2009 తర్వాత. సేమ్ విషయం అదే. అప్పుడు పెయింటింగ్ ఉంది, ఇప్పుడు పెయింటింగ్ ఉంది, అప్పుడు ఏదో పిచ్చి పని ఉంది, ఇప్పుడు ఏదో పిచ్చి పని ఉంది, అప్పుడు ఏదో రాసిన, ఇప్పుడు ఏదో రాసిన. కానీ అప్పుడు ఆడుకున్న తర్వాత రాయాలి, ఆడుకోవడానికి రాయడానికి మధ్యన విశ్రాంతి కావాలి. ఇట్లా వస్తాయి ఏదో.
అదే. అవును. అవును.
ఎందుకంటే నువ్వు ప్రత్యేకంగా ఏదో కార్యక్రమాన్ని వెళ్ళబుస్తున్నావు కాబట్టి you need rest, you need అది, you need some space. నేను రాస్తున్నప్పుడు ఎవరు సైలెన్స్గా ఉండాలి, మాట్లాడొద్దు, ఇదంతా వచ్చేస్తుంది. ఒక పనిలో నుంచి ఒక పనిలోకి దొరికినావు అనుకో, సెలబ్రేషన్ ఉంటుంది. ఎందుకు? ఒక చిన్న సెన్స్ ఆఫ్ రియలైజేషన్ ఒక్కటి కలిగిందబ్బా.
హ్మ్.
నేను బాత్రూమ్ కడగొచ్చు, ఈ మాట నేను ఎన్నోసార్లు చెప్పిన అయినా బోర్ లేదు.
వందల సార్లు చెప్పారు. హ్మ్. హ్మ్.
బాత్రూమ్ కడగొచ్చు, నేను దేవుడి ఫోటో కడగొచ్చు, కడిగేవాడు మారడం లేదు కదా,
ఫోటో. హ్మ్.
అంతే.
అంతే.
ఇది ఎటువంటిదంటే, ఒక కుక్క బెంజ్ కారు మీదైనా మామూలు యాక్టివా మీదైనా ఒకటిలా ఉచ్చబోస్తుంది.
కరెక్ట్.
ఆ స్థితిలోకి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిస్క్రిమినేషనే లేదు అసలు.
లేదసలు. అంతే. హ్మ్.
నిన్న ఎవరో అడిగారు టెడెక్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఇప్పుడు మీరు చేసే పనిలో
హ్మ్.
చాలా ప్రామినెంట్గా అనుకుంటున్న పనులు ఏమిటి అంటే అట్లాంటివి ఏమీ లేవు.
హ్మ్. ఏది చేసినా ప్రామినెంట్‌గానే చేస్తాం.
కానీ ప్రజలు నా పెయింటింగ్ని గుర్తిస్తున్నారు, నా యూట్యూబ్ టాక్ని గుర్తిస్తున్నారు, నా అంట్లు కడిగేది ఇంకా గుర్తించలే.
హ్మ్. గుర్తిస్తాం.
ఏదో రోజు గుర్తిస్తే అది కూడా ప్రామినెంట్ అవుతుంది. నా చేతిలో ఏమీ లేదు.
రైట్.
నాకు అన్ని పనులు ఒక్కటే. యూట్యూబ్ టాక్ చేయడం ఎంతనో, పుస్తకం రాయడం అంతే, అట్లాగే అంట్లు కడగడం అంతే, అట్లాగే బట్టలు మడత తీసుకోవడం అంతే. What is the difference? చేసేవాడు మారతలేడు కదా.
శ్రద్ధ మారట్లేదు. అదే శ్రద్ధ ఉంటుంది.
ఇది ఎట్లుందంటే పప్పు గంటె మారనప్పుడు ఇంక నువ్వు ఎట్లేసినా అదే పప్పు, గంటె మారతలేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
అన్నిట్లో పెట్టేది అదే గంట, 100 మందికి 1000 మందికి. అట్లా అన్నిట్లో నీవే ఉన్నావు, నీవై ఉన్నావు, నువ్వే కదులుతున్నావు, నువ్వే ఆపరేట్ చేస్తున్నావు, నీ మైండ్ నీ బాడీ ఉంది.
హ్మ్.
ఒకటి గొప్ప పని, ఒకటి మామూలు పని ఎట్లా? సో గొప్ప పని మామూలు పని అని లేకుండా ఎప్పుడైతే చేస్తావో లైఫ్ వస్తుంది అన్నట్టు దాంట్లోకి.
అంతే.
అందుకే హిందీలో ఓషో ఒక మాట అన్నప్పుడు నేను ఆ పదం రాసుకున్నా, సాదా సీదా కామ్మే ప్రాణ్ ఫూకో అన్నాడు. అంటే ప్రాణాన్ని ఊదందుల.
హ్మ్.
అంటే ప్రతిదాన్ని జడ్జ్ చేసి ఇది చిన్న పని ఏదో అట్లా అట్లా చెయ్యి, అది నాకు పేరు వస్తుంది, అది మంచిగా చేస్తా, అసలు ఈ చక్కర్ల పడక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకున్నట్టు పేరు రాకపోతే చచ్చిపోతావు నువ్వు.
హ్మ్.
అట్లా కాకుండా అన్ని పనులు చేసుకుంటూ పో, equal interest and curiosity and devotion, that is life and there is life, because your mind is not interfere.
హ్మ్.
ఇప్పుడు ప్రకృతిలో ఇన్ని ఆపరేట్ అవుతున్నాయి, దేంట్లోనూ మైండ్ యొక్క ఇంటర్ఫిరెన్స్ లేదు చూడు,
హ్మ్. హ్మ్. ఒక న్యాచురల్ ఫ్లోలో జరిగిపోతా ఉంది.
జరుగుతున్నాయి అంతే. ఎక్కడెక్కడ మనిషి తన మైండ్ పెట్టాడో అక్కడ యుద్ధాలైనాయి, అక్కడ విభజన జరిగింది, అక్కడ అఖండత పోయి ఖండం వచ్చింది, అక్కడ ఖండాలు వచ్చినాయి, ఖండాలు పోయి దేశాలైనాయి, దేశాలు పోయి రాష్ట్రాలైనాయి, అక్కడి నుంచి వేవేల సంస్కృతులుగా వేవేల భాషలుగా ఒకరిదొకటి నచ్చక చివరికి ఒకరికొకరికి పడక, చివరికి ఒక ఇంట్లోనే ఒకరికొకరికి పడక, చివరికి రెండు బెడ్లుంటే విడదీసుకుని పడుకొని, తర్వాత వానిలోనే వాడి ముక్కు వాడికి నచ్చక, ఇట్లా ఖండ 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 ఖండాలకు విభజించి వాడు ఛిద్రమైపోయింది.
హ్మ్. పడక. హ్మ్.
ఇంకా లైఫ్ ఎక్కడిది ఇన్ని ముక్కలు తీసిన తర్వాత?
కరెక్ట్.
సో అఖండత లైఫ్. మైండ్ ఉంటే అఖండత ఉండదు. మైండ్ అంటేనే విభజన, మైండ్ అంటేనే నీది నాది, మైండ్ అంటేనే హెచ్చు తగ్గులు, మైండ్ అంటే తెలుపు నలుపు, మైండ్ అంటే అది ఇది ఏదో ఒకటి బెస్ట్. అట్లా కాకుండా just you are being with the flow, అద్భుతం జరుగుతుంది. ఇప్పుడు లైఫ్ అనే దానికి ఒక చిన్న వ్యాఖ్య, ఇది నాది అనుకుంటే మీరు ఓన్ చేసుకోవచ్చు ఒకవేళ మీదైతే.
హ్మ్.
అంటే నాదంటే నాదనే కాదు, నాకు అప్లై అవుతుంది ఇది, ఇదేం సిద్ధాంతం కాదు, అంటే నేను చెప్పింది కరెక్ట్ అని నేనేం వాదిస్తలేను.
హ్మ్. అదే. అదే. అప్లై అయితది. హ్మ్.
అట్లా.
నేను రామచంద్ర శంకర్కి భజన్ కర్ ఉంది కదా, నేను దాని మీద తెలుగు పాట కట్టినా, ఇప్పుడు గుర్తొస్తలేదు.
ఆ! ఆ! ఓహో!
ఇంకా రాసింటే బాగుండేది పేపర్ మీద.
ఓహో!
మనసులో భేద భావాలు వదిలై టండరటండారటనడై నువ్వు నేను ఒకటని తెలుసుకో, తెలుసుకొని హాయిగా మసులుకో, రామచంద్ర శంకర్ కి భజన్ కర్ టరటండరటండ జైరడండరటండ. తేలికైన ఇప్పుడు ఊరిలో పడకుండా 1 1 2 అయినట్లు, 2 2 4 అయినట్లు, నువ్వు నేను కలిసి ఆనందం అయిపోయి హాయిగా ఆడుకుందాం పాడుకుందాం, రామచంద్ర శంకర్ కి భజన్ కర్, ఇట్లా పాడుకోవచ్చు.
హ్మ్.
Thank you Mike, thank you so much for your beautiful words. ఏదైనా అమెరికన్ యాక్సెంట్ మాట్లాడు,
మీరు మాట్లాడండి.
ట్రై చేద్దాం. నువ్వు మాట్లాడ టైసన్, ట్రై చేయరా.
ట్రై చేద్దాం. ఇప్పుడు అది హఠాత్తుగా రాదది.
హఠాత్తుగా inhibition, you don't want to try?
Yeah! Of course.
Come on man, you can do that. ఒకసారి అమెరికాకి వెళ్ళినప్పుడు నాతో పాటు ఒక వ్యక్తి ఉండే.
ఆ! Okay.
Hey Raghu, how are you man అంటే వాడు అనేదాన్ని వీడు అనేదాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తానని చెప్తున్నాడు.
హ్మ్. ఆ! ఆ!
ఏ రఘు ఎలా ఉన్నావు అని అడుగుతున్నాడు.
హ్మ్.
I'm good, is everything okay?
హ్మ్.
అంత ఓకే అని అడుగుతున్నాడు. అవునాడు, everything is okay, sure.
ఆ!
వీడు నమ్మకం లేదని చెప్పి what the hell are you saying to your friend, man?
బావుంది. ఇమిటేషన్ పర్ఫెక్ట్‌గా అది అదేంటంటే అది కూడా ఉంటది.
ఆ చిన్న ఈజ్ ఉంటుంది కదా.
ఉంటది. ఉంటది. యో మ్యాన్ అది.
So shall I care for you cup of coffee, man?
హ్మ్. Yeah! Of course.
కానీ బ్రిటన్ యాక్సెంట్ చాలా బాగుంటుంది.
బ్రిటనా? ఆ!
కేట్ విన్స్లెట్ ఎప్పుడన్నా చూసినావా?
Kate Winslet.
బా ఏముంటుంది తెలుసు తను మాట్లాడితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నేను చాలాసార్లు, తర్వాత యువరాజ్ సింగ్ వైఫ్ ఉంది హెజెల్, తెలుసా హెజెల్?
హెజల్. హ్మ్.
అసలు నేను అంటే మాటలు విని పరవశించిపోయింది కేట్ విన్స్లెట్ ఒకటి, హెజెల్ ఒకటి. ఆమె ఎవరో కూడా నాకు హెజెల్ నేను కలిసిన,
ఓకే. ఓకే.
హెజెల్ నేను ఒక ఆఫ్ కోర్స్ ఒక ఒక పర్ఫార్మెన్స్లో she was also a chief guest.
కలిసారా? ఓకే. హుహు. హుహుహు.
ఆ తర్వాత డిన్నర్లో కలిసినాం.
హ్మ్.
నేను ఒక్కటే మాట మాట్లాడినంతే.
హ్మ్.
సో ఏం చేస్తుంటే నేను నెక్స్ట్ ఎగ్జిబిషన్ చేస్తాను, యువరాజ్ సింగ్ ఇనాగ్రేషన్ చేస్తానని అడిగినా.
ఆ!
You have to speak to the manager అన్నది.
<chuckles>
నేను even I have to ask my manager whether he accepts or not. అంటే యువరాజ్ సింగ్ వస్తానంత మాత్రం మా మేనేజర్ ఒప్పుకోడు, ఊరికే అడుగుతున్నా నేను అన్నా.
హ్మ్. రైట్.
వెళ్ళిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలనుకున్నా, ఏదేమైనా మనలో భేదభావం ఉన్నంత వరకు ఎన్ని సాధనలు చేసినా వృధా, అంతే.
హ్మ్.
నీలో భేదభావం లేదా, you are already arrived.
రైట్.
నీలో భేదభావం లేదంటే సంకనాకపోతున్న అర్థం.
హ్మ్. హ్మ్. పూర్తిగా దానికి చేరుకోలేదు. కానీ ఇన్ the ప్రాసెస్‌లో అది తెలుసు.
అవునా, తెలుస్తుంది, ఫార్ బెటర్ కదా.
ఫార్ బెటర్, అవును.
ఇప్పుడు ఎంత ప్రపంచంలో ఉన్నా అందరూ అంతా వదులుకోలేదు, అట్లీస్ట్ ఆ సత్యాన్ని గ్రహించాలి.
ఆ! రైట్.
అట్లీస్ట్ నువ్వు తెలుసుకోవాలి, ఈ ఒక్క విషయాన్ని నేను ఎరుక్కొని ఉన్నానబ్బా, మిగతాదంతా ఓకే అని తెలుసుకున్నా నో ప్రాబ్లం.
ఆ! కరెక్ట్. కరెక్ట్.
అట్లా అంటే అందరికీ అన్నీ సాధ్యము కావు. దానికి నువ్వు ఆ ఫస్ట్ నువ్వు ఎక్కడ సీడ్ ఎస్టాబ్లిష్ అయిందో అక్కడి నుంచి పట్టే సమయము, నీ జీవన విధానం, నువ్వు తీసుకున్న స్టాండ్, నీ ఇంటెన్సిటీ, రకరకాల విషయాలన్నీ కలిపి ఒక ఆరా ఇస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అందరికీ అన్నీ సాధ్యం కావు. ఇప్పుడు నాకు చెల్లుతుంది ఇట్లా ఇంట్లో కూర్చొని నేనేదో ఇట్లా రకరకాల బట్టలు వేసుకొని తలబాజుట్టుకొని, ఇప్పుడు మా అమ్మ ఏమన్నది, మా ఇంట్లో ఎవరు ఏమన్నారు అంటే నాకు చెల్లింది మా ఇంట్లో ఇట్లాంటి చేసినామంటే అసలు మన ఇంటి పరువు పోతుంది, ఎవరెవరు అంటున్నారు, ఎందుకు మీ తమ్ముడికి పిచ్చిలేసిందా అని మా వాళ్ళు అఫెండ్ అయ్యారు అనుకో, నేను ఎక్కడ పోవాలి ఇప్పుడు అంటే ఫస్ట్ నుంచే నేను ఇలా ఉండడం అన్నది వాళ్ళు చూసి జీర్ణించుకొని మర్చిపోయారు ఇప్పుడు.
హ్మ్. కరెక్ట్. ఆ! హ్మ్. హ్మ్.
అందుకని కాన్ఫ్లిక్ట్ లేదు.
కాన్ఫ్లిక్ట్ లేదు.
ఇప్పుడు ఎవడన్నా చేసినందుకు చాలా కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఇల్లు ఇట్లా ఇప్పుడు ఓ పెద్ద మనుషుడు అనుకో, మా మామయ్య ఇదే నా పద్ధతి, అది అట్లెందుకుంది, తీయండి అయ్యా తీయండి, ఏ బాబా అక్కడ పెట్టు ఫస్ట్ ఎల్లు అని అనుకో, నేను కాటిని కొట్టి ఎలా కొడతాను సంగతి అంటే అవన్నీ అయిపోయినాయి.
హ్మ్. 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 కరెక్ట్. ఓకే. అవును.
అయితే అందరికీ చెల్లదు అంటున్నా కొన్ని.
అంటే ఇప్పుడు దీన్ని ఏమనుకోవచ్చు? నేను ఇప్పుడు నాకు ఇది చెప్తుంటే నాకేం అర్థమైందంటే హ్మ్.
అంటే ఇప్పుడు నీవు స్థిరంగా ఉంటే ఒక 5 ఏళ్ళకి సర్దుకుంటుంది అంతే, ఎంబడే సెట్ కాకపోవచ్చు, బట్ నీవు క్లారిటీ వస్తే ఇది ఎట్లా, నేను దీన్ని ఎట్లా ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ! అది. హ్మ్. హ్మ్.
ఇది ఒక రాయి.
హ్మ్.
ఈ ఎగ్జాంపుల్ అర్థమైతే జీవితంలో ఇంకా అర్థం కాదు చేసుకోవడానికి వేరే ఏం లేదయ్యా. దీన్ని నువ్వు ఒక చోట ఫిక్స్ చేయి, ఇంకా జీవితకాలం తీయద్దు దీన్ని.
హ్మ్.
ఓకే, దీని చుట్టూ ఇల్లు ఏర్పడుతుంది మళ్ళీ.
హ్మ్.
ఒక్కటి ఫిక్స్ అయిందనుకో మొత్తం ఫిక్స్ అయింది, అవునా కాదు?
హ్మ్.
అందుకే బాత్రూంలో ఒక్కటి ఫిక్స్ చేస్తారు కమోడ్, అది ఫిక్స్ చేస్తే దాని చుట్టూ అన్ని ఫిక్స్ అవుతాయి. కమోడ్ ఫిక్స్ అయితే ట్యాప్ ఫిక్స్ అవుతుంది, ఎవ్రీథింగ్ ఫిక్స్ అవుతుంది. కమోడ్ ఫిక్స్ లేదు, అది మూవింగ్ కమోడ్ అనుకో, ఏది ఫిక్స్ కాదు కదా.
ఏది ఫిక్స్ కాదు.
అందుకే నీ మనసు ఒక్కసారి సెటిల్ అయ్యి నువ్వు ఒక చోట స్థిరంగా కూర్చున్నావు అనుకో, నువ్వేమి చెప్పవలసిన అవసరం లేదు, ఎవ్రీథింగ్ అట్లా మారిపోతుంది నీ చుట్టుపక్కల. ఇప్పుడు అంతెందుకు, ఊరి నడిబొడ్డున ఒక బొడ్రాయి ఉంటుంది, బొడ్రాయి చుట్టూ ఊరు ఎస్టాబ్లిష్ అవుతుంది.
కరెక్ట్. అంతే. అవును. హ్మ్.
ఊరికి ఆనుకొని ఒక నది ఉన్నది ఒకప్పుడు, నది ఫిక్స్ అయింది కాబట్టి నదికి ఆనుకొని ఊరు ఫిక్స్ అయింది.
హ్మ్.
ఓ పెద్ద చెట్టు ఉంది, చెట్టు ఫిక్స్ అయింది కాబట్టి చెట్టు కింద గుడిసె ఫిక్స్ అవుతుంది. ఒక్కటి ఫిక్స్ కావాలి, అది నువ్వే. నీ మనసు నువ్వు స్థిరపరిస్తే మొత్తం నువ్వు ఏం చెప్పక్కర్లేదు అసలు, నువ్వు జస్ట్ క్లియర్గా ఉండంతే. నువ్వు చెప్పింది 100 సార్లు చెప్పడానికి నువ్వు నీలో కన్ఫ్యూజన్ ఉండద్దు. నీవు సెటిల్ అయినావు అనుకో అందరు సర్దుకుంటారు. ఎందుకంటే స్థిరత్వము ఎప్పటికీ మారనిది. ఏ స్థిరత్వం అయితే ఉందో అది సత్యానికి ప్రతీక. ప్రతి మనిషి వెతుకులాడుతున్నది ఎందుకు స్థిరమైన జాబు, ఎందుకు భార్యాభర్తల అనుబంధం, 7 జన్మల అనుబంధం, స్థిరత్వం కోసం.
హ్మ్. హ్మ్.
స్టిల్ ఉండి అసలు అంటే ఇంటాక్ట్, అది అది కదలట్లేదు. స్థిరాస్తి, నా ఇల్లు సొంత ఇల్లు, సొంత ఇల్లు అంటే ఎందుకు? స్థిరత్వం వచ్చేసింది.
స్థిరత్వంతో.
నా కొడుకు స్థిరత్వం వచ్చేసింది. ఎవరు నువ్వు పెట్టుకుని ఒక వారం రోజులు నువ్వు అబ్బాయి యాక్ట్ చేస్తా ఉన్నావు అనుకో, నీకు నీ మైండ్ యాక్సెప్ట్ చేయదు. ఇదంతా సూపర్ఫిషియల్ అనుకుందాం. ఇప్పుడు నేను చెప్పేది నీవు ఎలా జీవించాలనుకున్నావో నువ్వు ఫిక్స్ అయిపో. ఇంక నువ్వు ఎవరికి ఏం ఎక్స్ప్లెయిన్ చేయకు, అవసరం లేదు, నువ్వు అలా ఉండిపో. కొట్టేటోడు కొడతాడు, తిట్టేటోడు తిడతాడు, ఉమ్మించేటోడు ఉమ్మిస్తాడు, వేలు చూపించేటోడు వేలు చూపిస్తాడు, నీ గురించి చెడుగా ప్రచారం చేసి నువ్వు అట్లే ఉండు. నథింగ్ చేంజ్, ఎవరిని ద్వేషించట్లే, ఎవరికి చెప్పట్లేదు, నువ్వు జస్ట్ నీ పని నువ్వు చేసుకుంటున్నావు. ఒక్క 5-6 సంవత్సరాల్లో అందరూ వచ్చి మారిపోతారు, ఒకరి తర్వాత ఒకరు గుర్తిస్తారు. నేను చిన్న ఒక జపనీస్ బుద్ధిజం వాళ్ళ సినిమా చూసి వాడికి హఠాత్తుగా లైఫ్ రియలైజ్ చేసి వాడు మహానంగా ఉంటాడు అసలు. వాడు తాగుబోతూ తిరుగుబోతూ జూదరి అమ్మక దొబ్బడాలు ఇవన్నీ ఉంటాయి. అట్లాంటిది వాడికి హఠాత్తుగా రియలైజేషన్ వస్తుంది. వాడు ఊరికి వెళ్ళగొడతాడు రా, వెళ్ళగొట్టిన వాడు తిరిగి ఊరు వస్తాడు, ఫుల్ అంటే మొత్తం వేసుకొని వచ్చి ప్లెజెంట్గా కూర్చుంటాడు. అందరు వాడిని కించపరుస్తారు, వాడిని కొడతారు, వాడు పోతూ అని ఉమ్మేస్తారు ఇట్లా. వాడు ఏమన్నాడు, జస్ట్ ప్రశాంతంగా ఉంటాడు. వాడు ఈ మౌంటైన్ మ్యాన్ ఉంది చూడు, ఎట్లయితే ఒక కొండ చెక్కుతాడు చూసినావా, అట్లా వాడు ఒక ఏరియాని వాడు ఉద్యానవనంగా మారుస్తాడు. అంటే ఆ ఊర్లో నీళ్ళు ఉండవు, చెట్లు అంటే వాటర్ ఉండదు, ఎండాకాలం వస్తే చాలా ప్రాబ్లం ఉంటుంది, అసలు వర్షాలు పడవు. వాడు ఎంతమంది చేసినా సరే వాడు చేస్తుంటే వాడు నాటిన చెట్లు పీకేస్తారు, వాడు నవ్వుతాడు ఇట్లా, అందరు నమస్కరిస్తాడు వాడు. ఆ తర్వాత వాడు ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది, మొదట ఒక్కడు రియల్ అయితే వీడిని కొట్టినా తిట్టినా ఉమ్మిచ్చినా వాడు మనల్ని ద్వేషించట్లే, మనం తప్పు చేస్తున్నామేమో అని పోయి ఇంతకు ఏం చేస్తున్నావు అంటే నథింగ్, ఇంతమంది ఇట్లా చేస్తున్నారు నీకేం బాధ అంటే నాకేం బాధ లేదు, వాళ్ళకి ఏది సాధ్యం అది వాళ్ళు చేస్తున్నారు, తప్పేముంది, మరి నువ్వేం చేస్తున్నావు? నేను చెట్లు పెంచాలనిపించింది నాకు, చెట్లు పెంచుతాడు. రకరకాల అడవిలో పోతాడు, గింజలు తెస్తాడు, ఆడ దారి పక్కనే కూర్చుంటాడు, వచ్చి పీటలందరూ చూసి నవ్వుతూ ఉంటాడు. రాను రాను వాడిని పట్టించుకోరు. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి వాడితో సాయంత్రాలు జాయిన్ అవుతారు. ఒక 5-6 సంవత్సరాలు చూస్తుంటే చెట్లు పెరుగుతాయి. ఓ 5-7 సంవత్సరాలు అయ్యేసరికి వాడు హాయిగా చెట్టు కింద అట్లా కూర్చుంటాడు, చాలామంది నిశ్శబ్దంగా ఉంటారు. అప్పటికి వాడు మాట్లాడుతుంటాడు, ఊరంతా మారుతుంది. హఠాత్తుగా వర్షం పడుతుంది, because of dense forest generate చేస్తుంది. అక్కడి నుంచి ఊరంతా మారిపోతుంది. ఆ తర్వాత ఏ చెట్టు ఏ కింద వాడు ఫస్ట్ విత్తనం నాటినప్పుడు వాడిని ఊరంతా తిట్టి ఉమ్మేసిర్రు, అదే చెట్టు కింద వాడు కూర్చుంటే అందరూ వాడు వచ్చి వాడు కాళ్ళు మొక్కుతుంటారు. వాడు ఏం చెప్పాలి, ఏ ప్రవచనం ఇవ్వాలి, వాడు జస్ట్ అట్లాగే జస్ట్ అక్కడే మరణిస్తాడు అంతే. Is there anything you want to say? ఇంకా చెప్పేది ఏం లేదు, చేయాల్సింది చేయాల్సింది అయిపోయింది అంతే.
Excellent.
What is your last desire? I have no desires. అయినా సరే మేము ఊరి వాళ్ళని చేయాలనుకుంటున్నాం, అది మీరు చేసేది కాదు. ఏంటంటే ఏ వర్షం కోసం చెట్లు పెంచబడ్డాయో, నేను మరణించినప్పుడు నా మీద వర్షం పడాలని కోరుకుంటున్నాను, అది నా చేతుల్లో లేదు కదా. అయినా సరే తెలియదు. అప్పుడు అతను అట్లా చివరి క్షణంలో ఆనందుడి చేతిలో బుద్ధుడు మరణించినట్టు ఆ మొట్టమొదటి వచ్చిన ఫ్రెండ్ ఉంటాడు కదా, అతని చేతిలో మరణిస్తాడు.
హ్మ్.
మరణించినప్పుడు ఊరంతా నిశ్శబ్దంగా అట్లా ప్రార్థిస్తారు ప్రకృతికి. భళ్ళున వర్షం పడుతుంది. అసలు అతను డెడ్ బాడీ ఉంటే సెలబ్రేట్ చేసుకుంటారు అందరు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఆయన ఆఖరి కోరిక అది.
అతను డెడ్ బాడీ ఇట్లా తీసుకుని ఇట్లా ఎత్తేస్తారు గాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అక్కడ కెమెరా, అప్పట్లో ఇట్లా కెమెరా టాప్ యాంగిల్ ఊహించుకో, వర్షం పడుతుంది, అందరు కలిసి మన డెడ్ బాడీని ఎత్తేసి ఇట్లా వాడి ఫేస్ మీద ఒక గమ్మత్తైన చిరునవ్వు ఉంది అట్లా. అంటే వాడేం నియంత్రిస్తలేడు కదా డెడ్ బాడీని. అట్లా ఎండ్ అవుతుంది అది. అదొక జపనీస్, ఆ నేపాలీస్, భూటానీస్ సినిమా అది.
హ్మ్.
ఆ టైప్ యాక్టర్స్ ఉంటారు కదా. అది మన భాష కూడా కాదు, అది ఏం డబ్బింగ్ కాదు. నేను ఎప్పుడో ఎక్కడ చూసినా కూడా గుర్తులేదు నాకు.
టైటిల్ కూడా ఏం
ఏం నాకు ఎంత ఎతుకులాడినా తల బద్దలు కొట్టుకుని ఎతుకులాడినా దొరుకుతలేదు. రకరకాల ట్యాగ్ లైన్స్ కొట్టినా ఏం కొట్టినా దొరుకుతలేదు.
దొరకట్లేదు. అయ్యా! ఆ! ఆ!
నేను చూసిన చాలా సినిమాలు నాకు పేర్లు తెలియక మిస్ అయిపోయినా. ఎంత బాగుంది కథ, పిచ్చెక్కే కథ కదా అసలు.
చాలా బాగుంది. ఎక్సలెంట్‌గా ఉంది.
అంటే ఎంత ఎమోషన్ వస్తుంది నీకు చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తీద్దాం ఈ సినిమా
అసలు ఇప్పుడు నా అదే అనుకుంటున్నా. అది ఎలాగో మిస్ అయిపోయింది టైటిల్. మనం తీసేస్తే అయిపోద్ది కదా!
ఆసుగా
హ్మ్. హ్మ్.
అద్భుతం. సో ఒక్కసారి మూలం తెలిస్తే నువ్వు ఏ కథ రాసినా అందులో డెప్త్ వచ్చేస్తుంది. నిజానికి నేను చెప్పినంత గొప్పగా లేదు ఆ సినిమా, అంటే అంత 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 టెక్నాలజీ లేదు వాళ్ళ దగ్గర.
రైట్. హ్మ్.
వాళ్ళు ఒక మామూలు తీశారు డాక్యుమెంటరీ లాగా.
హ్మ్. సో హ్మ్.
జగమంత కుటుంబమా? Okay, tata bye.